నిజాంసాగర్ ప్రాజెక్టు తేదీ 16/8/2025 సాయంత్రం 6 గంటలు 3 గంటల సగటు నీటి మట్టం 1397.66 అడుగులు, 1405.00 అడుగులు, సామర్థ్యం 9.022 టీఎంసీ, 17.802 టీఎంసీ. ఒలిగొట్టు 31,500 క్యూసెక్కుల వరద గేట్ల ద్వారా విడుదల. శూన్యం సాగునీటి గేట్లు, ఎస్కేప్ రెగ్యులేటర్ శూన్యం, ప్రధాన కాలువ శూన్యం, ఆవిరి నష్టాలు శూన్యం, మొత్తం బయటకు ప్రవాహం శూన్యం. పోచారం ప్రాజెక్టు తేదీ 16/8/2025, సమయం సాయంత్రం 5 గంటలకు తక్షణం. ప్రస్తుతం ఎఫ్ఆర్ఎల్ స్థాయి 1464.00 అడుగులు, 1464.00 అడుగుల సామర్థ్యం 1.820 టీఎంసీ, 1.800 టీఎంసీ. ప్రవాహం ఎత్తు 1.67 అడుగులు, 5.0 అడుగులు. ఇన్ఫ్లో 12,867 క్యూసెక్కులు, బయటకు ప్రవాహం అవుట్ఫ్లో కాలువ 100 క్యూసెక్కులు, సర్ప్లస్ 12,767 క్యూసెక్స్.